కొండ లాంటిది వచ్చినా నీ ముందున్న నీ నోట మాత్రం నా దేవుడున్నాడు అన్న మాట రావాలా. నా దేవుడున్నాడో, అన్యాయం జరిగినా సరే నీకు నా దేవుడున్నాడు, నాకు న్యాయం తీరుస్తాడు, నేను భయపడ్నా. సమస్యలు వచ్చినప్పుడు నువ్వు పలికే విశ్వాసపు మాటలను బట్టి ఆయన సంతోషపడతాడు. దీనిలైన వారు నీ ముందుకు వచ్చినప్పుడు దాతృత్వంతో నువ్వు వారికి సహాయపడ్డప్పుడు నీకే తెలిసిపోద్ది, నేను ఇలా హెల్ప్ చేస్తే నా దేవుడు సంతోషపడతాడు. నీకున్న దానిలో నువ్వు త్యాగం చేస్తున్నప్పుడు సంతోషపడతాడు. ఇటుపక్క దేవుని సంతోషాన్ని వెతుకుతూ అటుపక్క బాధ్యతలు సవ్యంగా నువ్వు నెరవేరుస్తుంటే ముచ్చటపడి సంతోషపడతాడు. నా కుమార్తె, నా కుమారుడు చూడు, ఇటుపక్క నా సంతోషాన్ని వెతుకుతున్నాడు నా బిడ్డ, అటుపక్క తన భార్య బిడ్డల కుటుంబాన్ని కూడా సంతోషం, అటు వాళ్ళని సంతోషపెడుతున్నాడు, ఇటు నన్ను కూడా సంతోష పెట్టడానికి నా బిడ్డ ప్రయాసపడుతున్నాడు. ఆయన ఆనందపడతాడు.